అండ్ ప్రింట్ మీడియా నాతో కలిసి ప్రయాణం అడుగులు అడుగు వేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభిమానులకి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయడానికి కారణం రెండు వేల ఇరవైలో పది నాలుగు అమృత పైలాన్ పథకం శిలాపలకాన్ని ధ్వంసం చేసిన సంఘటన గురించి మాట్లాడే దాని మీద ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఆనాడు పెద్దలు ఉపరాష్ట్రపతి సింహరి ముద్దుబిడ్డ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఆనాడు కేంద్ర శాఖ మంత్రివర్యులుగా ఆంధ్ర రాష్ట్రం నారా లోకేష్ బాబు మంత్రివర్యులుగా కావలికి తాగునీటి పథకం కోసం తహతహలాడుతున్న మెట్ట భూమికి ఇబ్బందులను గుర్తించి ఆనాటి బేదా సోదరులు వారి వద్దకు వెళ్ళి ఆ ఫండ్స్ని శాంక్షన్ చేయించి వారి చేతుల మీదగా పైలాన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు మేము ప్రతిపక్షంలో రామిడి ప్రతాప్ కుమార్ ఎమ్మెల్యేగా మేము ఆయన అనుచరులుగా కొనసాగుతున్నాం ఈ విషయంలో ఆనాడు ప్రభుత్వం అధికార ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కమ్మ సామాజిక వర్గం డాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ సిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర పని ఏ విధంగా అమలు పరిచాడో సభవివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తారు ఆనాడు పాపం కావిల్లో జర్నలిస్టుల్ని రెండు గ్రూపులుగా చేసి వాళ్ళని మళ్ళీ జర్నలిస్ట్ క్లబ్ కట్టిస్తానని చెప్పి ఆ సాకు పెట్టి పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను ఎందుకంటే మీరందరూ కూడా సాక్ష్యమే కొండ విలేకరులందరూ కూడా ఆ నా దగ్గరికి పాపము ఆ కేసు నోటోడు ఎవరు చెప్తే ఉపలమారోడు వన్ సైడ్ వెళ్ళిపోతా ఉంటాడు చూసుకొని నేను చాలా క్లారిటీగా చెప్పా తొందరపడి దూకపాక పూర్తి అసూరెన్స్ తీసుకో జర్నలిస్ట్ క్లబ్కి నిధులు ఇస్తాడంటే పైలాన్ వదిలేసి వెనక ఇవ్వమను వెనక కట్టుకోండి లక్షణంగా నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పి రావిడి ప్రతాప్ కుమారి కళ్యాణ మండపంలో అతని ఆధ్వర్యంలోనే మీట్ విలేకరులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి మీరు కూడా కూడా ఉన్నారు మీరే సాక్ష్యం ఆ రోజు నేను రాను కూడా రానని చెప్పాను ఇది నాకు నచ్చలా ఈ ఈ మీటింగ్ కూడా నేను రాను ఇది జరగని పని మాట చెప్తాడు మాట మీద నిలబడ్డు మధ్యలో నన్ను నెరికిస్తాడు నాకు తెలుసు కాబట్టి వాస్తవం ఇది అని నేను విలేకరికి చెప్తే ఈరోజు వార్త నాగేశ్వరరావు ఆ రోజు కోడేశ్వరరావు అన్న ఎక్కడ ఉన్నా తెలీదు నారాయణ కూడా ఉన్నాడు మధు కూడా ఉన్నాడు ఇక్కడ ఇక్కడున్నటువంటి మన ఉన్నారు నేను కళ్యాణ మండపానికి మీటింగ్ జరిగే లాస్ట్ మినిట్లో వచ్చి కూడా మీకు ఒకటే మాట చెప్పారు గుర్తుందో లేదు బాగా వీడియోలు కూడా తీసుకోండి సాక్ష్యాలు ఉన్నాయి స్పష్టంగా చెప్పా మీరు భరోసా తీసుకొని అందరూ ఐక్యమత్యంతో పోండి రాజకీయ పార్టీలకు అతీతంగా పార్టీ అధికారంలో ఉందని కాదు ఇది పార్టీ చేసే తప్పుల్ని అధికార పార్టీ తప్పుల్ని ఎత్తి చూపితేనే ప్రజాస్వామ్యంలో మంచి జరగద్ది ఏదైనా ఒప్పిన తర్వాత ఆ నైట్ అంతా ఇంట్లో కూర్చొని రహస్య సమాలోచన చేశారు నన్ను అడిగారు అన్నా నీ వంతు ఖచ్చితంగా జర్నలిస్ట్ గబు ప్రతాపడి గారిని ఖచ్చితంగా డబ్బులు ఇస్తే నా వంతు నేను సహాయం చేస్తాను మాకిచ్చా నేను ఇవ్వలేదని కూడా ఎక్కడ చెప్తున్నాను కానీ తెల్లారి సాయంత్రం పదో తారీఖు తొమ్మిదో తారీఖు ఎనిమిదో తారీఖు జరిగింది నాలుగో నెలలో మీటింగ్ ఇదైతే వాస్తవం వీడియోలు కూడా మీ దగ్గర సాక్ష్యాలు తీసుకోండి కేవలం ఒక కమ్మ సామాజిక వర్గం ఓపెన్ చేసింది కమ్మలేంది డాష్ అని చెప్పి బూతులు మాట్లాడుతూ నీచంగా నా పేరు లేకుండా శాసనసభ్యుడి పేరు లేకుండా శిలాపాలకం పెట్టారు ఈ శిలాపలకాన్ని ధ్వంసం చేయాలని కుట్రకోణం మనసులో పెట్టుకొని మేకవని పునిలాగా పైకి రామిడి ప్రతాపరెడ్డి అంటే ప్రతిపక్షంలో ఉండగా ప్రతాప్ రెడ్డి అంటే అయ్యా మంచోడు దేవుడు సౌమ్యుడు అన్నా అని పిలుస్తాడు అమ్మ ఆత్మహత్య బలకిస్తా అని చెప్పి ఇదే నోడితే మేము అందరం కూడా చెప్పాం నమ్మాం కలిసి ప్రయాణం చేసాం చెప్పిన మాటకి ఎక్కడ తూచా తప్పకుండా నాయకుడు ఏం చెప్తే ప్రతి కార్యక్రమం చేపట్టాం కానీ రామిరెడ్డి అనే పేరులో ప్రతాప్ రెడ్డి దగ్గర ఐదుగురు ఉంటారు పేర్లోనే ఇద్దరు ఉంటారు రామిరెడ్డి అంటే రక్తం మరిగిన పులి నిద్ర లేచి ఎలా దోచుకోవాలా ఎలా వాడుకోవాలా ఎలా మనిషిని వదిలేయాలా ఈ నైజమే రాముడి ప్రతాపురెడ్డి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియగల దానికి కాదా నేను అడిగేదానికి మీరే పత్రికాముఖంగా నిలదీస్తున్నా ఎందుకంటే పైలాను ఇరవై పదో నెలలో నా పది నాలుగు రెండు వేల ఇరవై నా ఇంటికి ఆరు గంటల ముప్పై నిమిషాలకి రామిడి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయనకి సంబంధించినటువంటి ఈరోజు కేసులో ఉండేటువంటి కొందరు ఒక వ్యక్తి పేరు అసలు పెట్ల అది తెలిసి పెట్టలేదో తెలియపెట్టలేదో డిపార్ట్మెంట్కి నాకైతే తెలియదు నా ఇంటికి వచ్చారు వచ్చి తొమ్మిదిన్నర దాకా శిలాపాలకం కొట్టి జర్నలిస్ట్ కబ్బుకి ఇవ్వాలంటే అప్పుడు దాకా శిలా పలకం కొడతాడనేది కూడా నాకు జర్నలిస్టుల కృషి కూడా తెలియదు ఎందుకంటే ముందు రోజు దాకా జర్నలిస్ట్ కబ్బ అంటున్నాడు కదా ఇది జరిగే పని కాదు వెనక ఏదో ఉందని అనుకున్నాడు కానీ శిలా పలకం కొడతాడు నేను వచ్చాడు నాతో మాట్లాడాడు నా ఇంట్లో కూర్చో ఇదే మాట కమ్మోళ్ళు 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 డాష్ వాళ్ళని వదలకూడదు ధ్వంసం చేయాల ఇదే బూతులతో మాట్లాడిన మాటకి సాక్ష్యం ఈ కేసులో ఈరోజు ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు నా ఇంటికి నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చారు ఒక వ్యక్తి పేరు పెట్లా నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చింది వాస్తవాలు వావునా కాదా తొమ్మిదిన్నర దాకా తప్పు ఈ సంస్కృతి తప్పు మంచి పద్ధతి కాదు నువ్వు వెనక స్థలం చేయదలుచుకుంటే లేదా ఒక రకర కొని మీ తమ అమ్మ నాన్నపి జర్నలిస్ట్ కప్ కం నిలిచిపోద్దు అని చెప్పి తప్పితే నేను ప్రోత్సహించలా కావేలో ఏ రోజు సుకుమార్ రెడ్డి చెడును ప్రోత్సహించాడా లేదా అనేది మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ నాయకులు మొన్న మాట్లాడుతున్నారు అయ్యా రాజకీయాల్లో నాకు రామిరెడ్డి ప్రతాపుడికి నేను శిష్యుడిని కాదయ్యా రామిరెడ్డి ప్రతాపుడికి నేను రాజకీయ గురువు నాయన ఇది తెలుసుకోండి వాస్తవాలు పెద్ద బాల శిక్ష ఎలా నేర్పిస్తాడో అలా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నేర్పించినటువంటి వ్యక్తిని నేను మంచి చెప్పాను ఎక్కలేదు నన్ను అందుకే దూరం చేసి కుయ్యత్తులు బన్నీ సమాజంలో నన్ను చేయాలని చూశాడు ఒక మనిషిని మనిషి చేయాలంటే ఏమీ చేయలేడు పైన భగవంతుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు నాకు తెలిసినటువంటి నమ్మకం భగవంతుడే సాక్షిగా చెప్తున్నా ఆ భగవంతుడే నీకు ఈరోజు శిక్ష వేశాడు నువ్వు ఇలాంటి మోసపు పనులు అరాచకాలు చేసేవు కాబట్టి నిన్ను కావలి ప్రజలు ముప్పై వేలతో ఓడిస్తే ప్రెస్ మీట్లో ఆన్లైన్లో ముప్పై వేలు ఉఫ్వా ఉఫ్ అంట కాడవబాద్దు ఉఫ్ రేపు యాభై వేలతో పోతావు లక్షతో పోతావు నెక్స్ట్ టైం ఎందుకంటే నీ వెనక ఎవరు ఉండరు నీ నైజం శిలా పలకాన్ని ఎలా కూల్చావో అనే దానికి చెప్పుకుంటా వస్తున్నాం ఒక్కొక్కటి ఒక్కోటి తప్పు చేసావు ఈరోజు పనిష్మెంట్ ఖచ్చితంగా అనుపించి తేరాల్సిందే మేము కూడా అందులో ఆ తప్పు వద్దని చెప్పిన తర్వాత కూడా కేతిరెడ్డి శివకుమార్డు వచ్చి నన్ను బతిలాడి తీసుకొని పోయాడా లేదా అనేది శివకుమారి తను బిడ్డల సాక్షిగా వచ్చి కలుగోలో మాకు ప్రమాణం చేయమని చెప్పు నేను ప్రమాణం చేస్తా ఎంతసేపు బతిలాడారో నేను ప్రమాణం చేస్తా వచ్చి ప్రమాణం చేయం సంబంధం లేకుండా ఈ రోజు నీ జవానికి ఫైలాన్ వచ్చావు మిషన్ పంపించుకున్నావు మున్సిపాలిటీ నుంచి వెహికల్స్ పిలిపించుకున్నావు కొట్టించు నేను వచ్చా వాస్తవం చూసా ఇది పద్ధతి కాదని చెప్పా నువ్వు వెళ్ళా నాయకుడివి నీతో మేము ఫాలో అయ్యాం నువ్వు చేసిన తప్పుకి ఈరోజు అందరం పశువులు అయ్యాం ఈ కరం పట్టింది ప్రభుత్వం వచ్చింది ఈరోజు పైలాని కూర్చిన విషయం దానికి మీరు వేసింది ఆనాడు ప్రభుత్వం నువ్వు నిజాయితీగా కొట్టకపోతే నీకు ఆనాడున్న డిఎస్పీ ప్రసాదరావు గారు కేసుని క్లోజ్ చేసి మెమో చేసి ఉండాలి కోర్టులో అందుకే ఎప్పుడు డిపార్ట్మెంట్ తన ఉద్యోగాన్ని పోగొట్టుకోదు వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు ఏ రాజకీయ నాయకుడికైనా ఉద్యోగాలు మాట్టుకొని పోలీసు వాళ్ళు ఎప్పుడు చేయరు డ్యూటీ వాళ్ళు పర్ఫెక్ట్గానే చేసి కేసును క్లోజ్ చేయకుండా పక్కన పెట్టారు అదే కేసును రీఓపెన్ చేసి ఈరోజు ఎంక్వైరీ చేశారు వాస్తవం అయిపోయింది అయా తప్పు నేను తప్పు చేశాను ఒప్పుకో నిజాయితీకి ఒప్పుకో ధైర్యం ఉండాలా నేను జైలుకి పోతా ఐదు వందల మంది కార్యకర్తలతో వచ్చి జైలుకి పోతా లొంగి పోవచ్చుగా సిగ్గు లేకుండా బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే నేను నమ్ముకున్న పాప విలేకరులకు జైల్లోనే ఉండరు కనీసం లాయర్ కూడా పెట్ట నీ పాపాన్ని పోల నువ్వు నిన్ను నమ్ముకున్న నాయకులు కార్యకర్తలు సర్వనాశనం చేసే బీళ్ళు లేవాలా నువ్వు ఒక్కడవే బెయిల్ తెచ్చుకున్నావు ఇంతకన్నా సిగ్గు శరం రోషం కావాలి ప్రజలు ఆలోచించండి ఎందుకంటే బెయిల్ తెచ్చుకున్నావు మళ్ళీ వచ్చి కావిలో తిరుగుతున్న వీధులను అంటే మీరు ఆడన్నా సావండి మీరు ఎట్టన్నా పోండి నేను పబ్బం అయిపోయింది నే నవ్వుకుంటా నేను తిరుగుతా ఉంటా బజార్లో ఇదేనా రాజకీయ నైజ్యం ఆలోచించండి కావల ప్రజలారా వెనక కమ్మ సామాజిక వర్గం మీద ఎంత ద్వేషం పెంచుకొని ఆనాడు పైలాను కోలగొట్టిచ్చావో మేమందరం కూడా ఆ తప్పుని ఖండించి చెప్పినా వెళ్లకుండా చేసిన దాంట్లో పాపాల్లో మేమున్నాం కానీ నువ్వు కొట్టించిన తర్వాత నేను అక్కడికి వచ్చి చెప్పా ఇది మంచి పద్ధతి కాదని కూడా చెప్పా ఇది వాస్తవం కాదా మరిచి అడిగాడు నువ్వు కలుగోలమ్మ కానీ లేదా శివాలయం కానీ ప్రమాణం చేస్తావా అని అడిగాడు పాపం రా నువ్వు నిజంగా తప్పు చేయకపోతే కలుగోలమ్మ కాడికి వస్తావా లేదా నువ్వు నమ్మిన పాతూరు పోలేరమ్మా నీ పోలేరమ్మా మా గల్లూరులో పోలేరమ్మ ఉంది మేము వస్తాం రా ప్రమాణం చేయి సిద్ధమో దేనికైనా సరే సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా ఇంకా మోసం చేస్తున్నావు ఇంకా జనాలు మోసం చేస్తున్నావు ఎంతమందిని మోసం చేస్తావు ఇంకా దీని వెనక ఇంకా పెద్ద కుట్ర ఉంది మీకు తెలియని కుట్ర సేదర్ రెడ్డి పేరు వినుంటారు మీరు ఈ పైలట్ ప్రాజెక్టు అమృత పథకం కాంట్రాక్టర్ దీనికి ఆనాడు పనులు చేయకుండానే బిల్లులు చేయించుకున్నారు ఏం చేశారు అయ్యా కావ్య ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు పైలాను కొట్టిన దాని మీద కాదు ఆయన కేసు పెట్టాల్సింది నువ్వు ఈ వెనక జరిగిన అవినీతి మీద నువ్వు ఎంక్వైరీ చేసి నువ్వు కానీ ప్రూవ్ చేస్తే అప్పుడు కావలి ప్రజలు నిన్ను నర్శిస్తారు కృష్ణారెడ్డి గారు ఇది వాస్తవం దీని వెనక ఎంత కొట్టునుందో అన్నీ బయటికి తీయండి సాక్ష్యాలతో సహా వెలిగి తీయండి వాస్తవాలు వస్తాయి ఈయన కోటరేకి ఎందుకంటే జగన్ తాడేపల్లి ప్యాలెస్ మొత్తానికి ఈయన వినామి ఇదే లక్ష్మీ సేధర్ రెడ్డి ఇదే ప్రతాపరెడ్డి బెంగళూరులో ఇద్దరు కలిసి ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు అవినీతి సొమ్ముతో కొన్నావా లేదా సాక్షాత్వాలు సహా వస్తాయి బయటికి కర్ణాటక ఆఫీసులో అప్లై చేస్తే కాగితాలు దొరుకుతాయి నేను చెప్తాను వాస్తవాలు కాదని సేధరెడ్డిని చెప్పాను దాబో నా కూర్చొని చెప్పను దీని వెనక ఎలా ఉంది ఏంది అనేది కూడా చూసుకోమని చెప్పు బిడ్డ వెంకయ్య నాయుడు పాపం బేదా సోదరులు అడగంగానే కావలి దాహత్తుకి శాంక్షన్ ఇప్పించి ఆయన చేతుల మీదుగా చేస్తే పట్టణాభు శాఖ మంత్రిగా రాజు ఉన్నాడు మంత్రిగా లోకేష్ బాబు ఆ రోజు మర్చి చేస్తే ఎంత నీచంగా మాట్లాడేవో కమ్మ సామాజిక వర్గాన్ని ఎంత దేషించేవో నువ్వు ఏం చేసేవనేది పబ్లిక్గా చెప్తాను ఈరోజు ఒక్క నీ పేరు తెలియదని కుట్రతో విలేకరులను అడ్డం పెట్టుకొని నువ్వు పైలాను కోల్చడం జరిగింది మమ్మల్ని అందరిని కూడా ఈరోజు దోషులు చేసావు నువ్వు ప్రతాప్ రెడ్డి వాడుకొని వదిలేస్తాడు అనే దానికి నేనన్ని చెప్పినా పక్కన పెడితే ఒకే ఒక సాక్ష్యం ఈరోజు బెయిల్ విషయంలో తను ఒక్కడికే బెయిల్ తెచ్చుకున్నాడు మిగతా వాళ్ళకి ఎవరికి బెయిల్చురాల ఇంకా ఇంత నీచమైన స్థాయికి దిగదారి వ్యక్తి ప్రతాప్ రెడ్డి ఆలోచించండి మనుషుల్ని ఎలా వాడుకొని వదిలేస్తాడో మన్నమాల సుకుమారెడ్డి ఏ విధంగా రేత్రి అనకా పొగలనక కష్టం చేశాడు ప్రతాప్ రెడ్డి కోసం కానీ ఏది చేసినా తూచా తప్పకుండా కావలి ప్రజలకి మేలు చెయ్యాలా మంచి చేయాలా చేసే దాంట్లో భాగంగా ముందుకు పోవాలని చెప్పిన తప్పితే నేను ఎప్పుడు చెడును ప్రోత్సహించాలా తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రెస్ మీట్లో మాట్లాడారు పాపం ఆ తిరువీధి ప్రసాద్ టెంప్ట్ అయిన అలాగా ఆవేశాడు అతను కూడా పాపం అతనికి సంబంధమే లేదు పాపం అతను రాను కూడా అలా రాసిన పార్టీలో కూడా లేడు ఆనాటికి అన్యాయంగా అతని మీద చెప్పి పాపం అతని దేశమే ప్రమాణం చేయించారు ఎవరన్నా చెప్పిన వాళ్ళు ఏమన్నా ఆ ప్రెస్ మీట్ బిడ్డ సిగ్గు లేకుండా వాళ్ళు అన్న పోయాన్ని చేయించుక వాస్తవాలు తెలుసుకోండి నాయనా నాయకులారా కార్యకర్తలారా ప్రతాపిరెడ్డి నైజం ఏందో ఒక్కసారి ఆలోచించండి కావలి ప్రజలారా కావలి ప్రజలారా ఆలోచించండి ప్రతాపిరెడ్డి నైజం ఆలోచించండి వాడుకోవడం వదిలేయడం ఈజెంట్ త్రూ ఎలా ప్లాన్ వేసుకుంటారు ఇద్దరు ఇద్దరు కూర్చుంటారు ఇంట్లోనే ఇద్దరు సెట్ చేసుకుంటారు ఒక పలకదు ఈయన పలకతాడు బ్రహ్మాండంగా ఉంటుంది స్క్రిప్ట్ మనకు బండి వాళ్ళేమో ఆమె దగ్గరికి తెస్తుంది తెలివిగా ఏందన్నా ఇదంటే ఆయన పడిచుకోబాక నువ్వు పని చేయంటాడు మనకు మనకు పెట్టేస్తాడు నా మీద నీకు చెప్తాడు నీ మీద నాకు చెప్తాడు నా మీద నీ చెప్తాదిగా నా పక్కనే ఉన్నాడు సీను సాక్ష్యం చరిత్రలకు సాక్ష్యం ఇదిగో ఆ నిలబడినాడు మావోడు సురేష్ బాబు సీట్ లాగా కూర్చోవాల వాడిని పిలిచి ఏం చెప్పాడో నాకు వాడి కోడి పెట్టేశాడు ఇటీవల కాలం అయ్యా కోటి రూపాయలు లేదా అని చూపిస్తే ఒక్కోడికి సంవత్సరానికి మీరు సుఖమాజులేసేయండి ఇది ఎందుకు పెడతానంటే నువ్వు ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నా మీద విష ప్రచారం చేస్తానే ఉన్నావు నాకంట ఆయన డబ్బులు ఇస్తే ఆ డబ్బులు నేను మనుషులకిచ్చి ఆయన మనుషులందరినీ ఆకట్టుకోవడాడు అందరినీ ఏడెవ్వరూ డబ్బులు కూర్చోళ్ళు లేరయా మనవాల్సుకుమారి రెక్కల కష్టం రేతి రిపోర్ట్ సర్వీసు చేసిన మంచి కోసం వస్తారు నా వెనక తప్పితే నా వెనక డబ్బు నీలాగా అర్థలము నీలాగా రెండు వేల కోట్ల ఆస్తులు నీకు బెంగళూరులో ప్యాలెస్లో నాకు లేవు నాయనా ప్రతాపిరెడ్డి తెలుసుకో మాట్లాడేటప్పుడు నైతిక విలువలు దిగజారి ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నువ్వు చెప్పిన ప్రతి మాట చెప్పిన ఐదు నిమిషాల్లో నాకు చేస్తా ఉంది నీ సిగ్గ తప్పు చేసావు పైలాని కూల్చావు నువ్వు విలేకరులు మోసం చేసావు ఇళ్ళ పట్టాలు ఇస్తానని చెప్పావు ఇక్కడే కూర్చోండి అందరూ అందరిని ఏకం చేసావు ఇళ్ళ పట్టాలు ఇప్పించా విలేకరులకే అది కూడా మోసం చేసావు లాస్ట్కి ఆ రోజే చెప్పాను నేను వార్త నాగేశ్వరరావు గారిని కూర్చోబెట్టుకుని ఇంట్లో స్క్రిప్టులు రాసుకొని రాసుకొని మోసం చేసావు ఆడా మోసమే ఈ రోజుకి అదే పరిస్థితి నీ ఇంట్లో కూర్చొని నారాయణ అనిలు ఇదే కొండయ్య బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఏ విధంగా డబ్బులు ఇచ్చి ఇతరుల మీద రాయించిన దాంట్లో నేనే బలిపసుకుని నూట యాభై కోట్ల రూపాయలు బేద రవిచంద్రాకి టికెట్కి ఇవ్వబోతున్నావు అని చెప్పి ఒక ప్రచారం చేయించు తెలుగుదేశంలోకి వెళ్ళిపోయిన ప్రచారం చేయించు సంతోషమే నువ్వు వెళ్ళేసావు నీకు నేను వద్దనుకున్నావు పార్టీని సస్పెండ్ చేయించవు మోసం చేసావు నేను ఆడకపోతే నా సంకేతిగా నాకడమా ఆ తెలువి ప్రసాద్ చెప్పాడు నా బెల్లంతో ఎంపెనయా నా బెల్లంతో అని చెప్పాడు ఆ తెలివి ప్రసాద్ పాపం ఆయన బెల్లగా ఆయన బెల్లంతోనే పని సుకుమారితో నీక నీకా ఏం పనయా సుకుమార్తనా నిద్రలే సుకుమార్టి ఇంకా నాకడమా సుగ్గులే నిద్రలేస్తే జాపం సుకుమార్ రెడ్డి సుకుమార్ నిద్రబాటు పడే పాప ఇలా ఎక్కడైనా సుకుమార్ రెడ్డి చేసిన సేవని గుర్తు చేసుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులారా ఎందుకు చెప్తున్నానంటే సుకుమారుడి వల్ల ఎవరికైనా నష్టం జరిగిందనో లేదా సుకుమారుడు ఎవరినైనా మోసం చేశాడనో తడ తడ చెప్తానే ఉండ ఎందుకంటే రోజు చెప్పకూడదు స్క్రిప్ట్ ఇసక కంకర మట్టి దోష ఎవరో తేలిపోయింది నేను చెప్పలే కావలి ప్రజలందరూ స్క్రిప్ట్ అర్థమైపోయింది భగవంతుడు పైనుంచి నేను చెయ్యలే పైన భగవంతుడు చూస్తావాడు అన్నీ చేస్తాడు మేము భగవంతుడు నమ్ముకొని ముందుకు పోతా ఉన్నాం నిస్సిగ్గుగా ఇప్పటికైనా కావలి ప్రజలకి పైలాన్ గురించి నువ్వు కూలగొట్టిన అంశంలో కమ్మ సామాజిక వర్గాన్ని దూషించిన దూషణకి నువ్వు క్షమాపణ చెప్పుకొని పరివర్తన చెందితే పోయి అందరం కలిసి మాట్లాడదాం రాజీ చేసుకొని కేసులు ఎవరు చేసుకో అంతేగాని నేను చేయలేదు నేను ప్రతివత శిరోమణి నేను హమ్మ కావులు కాదు ఆంధ్ర రాష్ట్రంలో నేను ఒక్క ప్రతివత్తను చెప్పుకుంటే నమ్మడు నిన్ను నీ వాస్తవాలు నువ్వు వీడియోలు ఆ రోజు దౌర్జన్యం చేయించినటువంటి వాస్తవాలతో సహా అన్ని ఆధారాలతో సహా బయట పెడతా అంత తేలిక వదలని నిన్నా కావలికి వచ్చావా వెళ్ళిపోయావా నీ పని చూసుకున్నావా నేను ఎవరం కాదన్న ప్రజావాకు నీ పార్టీ నువ్వు మాట్లాడుకో మాట్లాడితే నిద్ర లేచి నిద్ర లేచి ఇదే పని ఇదే పని ఎదుటోడి మీద రాయేస్తావు బెంగళూరు కూర్చొని ఫోన్ నేను నీతి మంత్రుడిని నేను వచ్చి లొంగిపోతా నేను వేల మంది కార్యకర్తల్లో వచ్చి అయితే పది రోజులు నువ్వు జైలు చెప్పకూడదునో ఆ కష్టం ఏందో ఆ నెప్పేందో ఆ బాధ ఏందో తెలిసింది నీ కోసం ఇరవై రెండు రోజులు జైలుకి పోయి నరకం అనిపించొచ్చా నేను చేయిన నేరానికి సిగ్గుండాల మనం మాట్లాడేటప్పుడు ఎదుటి గురించి మాట్లాడేటప్పుడు మనం ఏం చేసాం ఆ కావులకి అవతల ఈరోజు ప్రభుత్వం వచ్చింది అధికార కూటమి ప్రభుత్వం నాకు తెలిసి ఆనాటి నుంచి గొంటిపాడు కొండపనాడు వేమిడ్డి ఇప్పురెడ్డి ఆనాథరెడ్డి రెడ్డి పార్వతమ్మ మస్తాన్ రావు మాదాల రాము ఈ కావల్ని పరిపాలించినటువంటి అందరు సోకాళ్ళు పెద్ద పెద్ద నాయకులు అందరూ నాకు తెలిసి ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా పరిపాలన చేస్తే అదే కోవలోకి ప్రస్తుతం ప్రస్తుత కూడా పరిపాలిస్తున్నాడు ఇది అయితే నేను యాడ్ సభ మీడియా ముఖంగా చెప్తున్నా ఎందుకంటే పరిపాలన అది పొర విషయాలు నేను మాట్లాడకూడదు నా స్థాయికి కాదు నువ్వు నిద్రలేసి కావలి ఎలా దోచుకోవాలా ఎలా దాచుకోవాలా ఎలా బెంగళూరు ప్యాలెస్ తెచ్చుకోపోవాలా డబ్బు ఇదే పనిలో బతికేవు మోసం చేసేవు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆ విలేకరులకు బెయిల్ తెచ్చిచ్చి వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళ భార్యలకు క్షమాపణ చెప్పి నాయకులు కార్యకర్తలు క్షమాపణ చెప్పి చేసిన తప్పు నీకు చేయలేని చెప్పి క్షమాపణ చెప్పుకో కనీసం పైన భగవంతు పొమ్మతనా నీకు న్యాయం చేస్తాడు పొద్దు అస్తమాన అబద్ధాలు డూప్ షోలు డూప్ ఫోటోలు డూప్ ప్రెస్ మీట్లు నీ బొత్తుకంతా పదకొండు సంవత్సరాలతో నేను ప్రయాణం చేశా పదకొండు సంవత్సరాల కాలం డూబ్ షో డూబ్ షో డూబ్ షో రోడ్డుని పోతా ఉంటాడు ఆడ ఒడ్లు పడుతుంటారు ఆ పిల్లలు గడ్డికి ఏం తమ్ముడా ఒడ్లు బాగుంది కష్టపడ్డా అబ్బా చెమట పల్లె వస్తుందా అంటాడు అంటే ఈ నోట్లు బట్టి ఈ నోట్లు వినిపించినట్టు చెప్పేస్తాడు పాపం నారాయణ వేస్తుంటారు పాపం ఆ బురద కాడికి పోతాడు ఆడు బురద కూసుకుంటాడు ఫ్యాండ్కి ఆ ఫోటో పెడతాడు నారా చేసిన రారెడ్డి ప్రతాపిరెడ్డి కోరి పాత కోసిన ప్రతాపరెడ్డి ప్రతాపిరెడ్డి దీంతోనే మన జీవితం కాదులా సిగ్గుండాల బేదారావు చంద్రబాబు నాయుడు ఇంట్లో మనిషి అయితే బేదా సోదరులు నేను మళ్ళీ చెప్పిన ఈ విషయం గర్వంగా అల్లూరు వాసిగా వాళ్ళు మా అల్లూరు మండలానికి సంబంధించిన నాయకులే ఏ నాయకుడు చరిత్రలో తేలైనటువంటి ఫండ్స్ శాంక్షన్స్ కావలి నియోజకవర్గాన్ని తెచ్చిన ఘనత వాళ్ళకే దక్కద్ది నువ్వు జగన్ బినామీ కోటరీకి బినామీ మొత్తానికి నువ్వే బినామీ జగన్ నా జేబులా మనిషి అని చెప్పిన రెండుసార్లు సస్పెండ్ చేసి రాష్ట్రంలో అధికారం ఉండగా సుకుమారి సస్పెండ్ చేసావు అనధికారికంగా సస్పెండ్ చేసావు నువ్వు కావలికి ఒక్క రూపాయి అయినా నిధులు తెచ్చావా ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఫండ్స్ తెచ్చావని చెప్పు చెప్పు బాధ్యత నేను నిరూపిస్తా తో సహా కావాలి టంగు రోడ్డు ఒకటి తెచ్చు ఆ టంగు రోడ్డు అది కూడా కమిషన్ల కోసం ఆ కాంట్రాక్టర్ పారిపోయాడు తుమ్మలపెండి రోడ్డు గురించి మాట్లాడావు మా గోడకి చూపించాడు అవతల నాయకుడు సొంత డబ్బులతో కాంట్రాక్ట్ డబ్బులు ఇచ్చి ఎంచుకున్నారు నువ్వు సిగ్గు లేదు శరం లేదు మానవుడు వాడి దగ్గర ఎడ్యుకేషనల్ కమిషన్ అడిగి వాడు బాధపడి కాంట్రాక్టర్ ఫిషింగ్ హార్బర్ నువ్వు తెల చంద్రబాబు నాయుడు శాంక్షన్ ఇచ్చాడు మస్తాన్ రావు గారు రాజు శాంక్షన్ చేస్తే ఈరోజు జరిగింది ఏదైనా జరిగింది అంటే శాంక్షన్స్ అన్ని కంప్లీట్ నాకు తెలిసి ఆనాడు వాళ్ళు తెచ్చినాయే అందువల్ల దయ ఉంచి ప్రెస్ మీట్లు ఆపి నీ పని నువ్వు చూసుకోకపోతే మా పని మేము చూసుకుంటాం నువ్వు కానీ నాలుగు గోళ్ల మధ్య కూర్చొని రెచ్చగొడుతున్నావంటే మాత్రం నిన్ను వదిలే ప్రసక్తేలా ఎంత దూరమైన వస్తా తగ్గే ప్రసక్తే లేదు అందరికి సెలవు నమస్కారం స్వామి ఏం చేద్దాం నాయకుడు జైలుకి పోతా ఎమ్మెల్యే టికెట్ రాదని మాత్రం మేము పోయిచ్చాయి పూజాం కదా చెప్పాను కదా ఒకటన్నా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తా జరిగిన వాస్తవం చెప్పా ఏం జరిగిందని బాగా చెప్తా క్లియర్గా ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను వారిచ్చా చెప్పా తర్వాత పొయ్యా అప్పుడు కొట్టేస్తున్నాడు జరిగిన మాట వాస్తవం కొట్టించింది ప్రతాపిరెడ్డి పెట్టుకొని తమ సామాజిక వర్గాన్ని చూసిచ్చి వాళ్ళ మీద వ్యతిరేక ద్వేషం పెంచుకొని వాళ్ళని అమ్మ లెక్కలు తిట్టి బూతులు తిట్టి పట్ట అలా బయలా నా నా కొడుకు ఓపెన్ చేస్తున్నాంది ఓపెనగా చెప్పు చెప్తున్నా భాష కూడా అంత నీచంగా మాట్లాడి మరొక మరొక వ్యక్తి కూడా ఉన్నాడు. పోలీస్ ఎంక్వైరీ ఇప్పుడు ఏం ఆగలా ఇది. చానా ఉంది 41 నోటీసులు ఉంటాయి. స్టేషన్ రోజు పిలుస్తారు. కన్సెప్షన్ స్టేట్మెంట్ ఇవ్వాలా ఎంక్వైరీ చేయాలా అన్నీ జరుగుతాయి. మీరు మీరు విచారణకి సాకరిస్తారు సార్. బ్రహ్మాణంగా దాఖరిస్తా. నేను జరిగింది జరిగింది చెప్తా. నిర్భయంగా భగవంతుడు నేను చేసిన పాపంలో నేను ఉన్నాను అనే దానికి ముందు కాబట్టి మీరు అంటున్నారు కాబట్టి ప్లస్ రాంగడి ప్రతాప్ కుమార్గా చెప్తాను మీరేమో కాదు తలుపుకున్నా నేను జరిగింది కూడా చెప్తున్నా నేను పోలా తర్వాత నేను కొట్టిన తర్వాత పోయి అక్కడికి నేను చెప్తున్నా వాస్తవంగా మీరు పోయేటప్పుడు కొన్ని రేపు మీరు మీతో పాటు ఉన్న కేసులో ఉన్న నిందితులకి ఏదైనా హెల్ప్ చేయకపోతున్నా నేనే నేను ఒకటేనా మానవతా దృక్పథంతో ఆ విలేకరుల వరకు జైల్లో ఉండే విలేకరుల వరకు మానతాధార్మ వాళ్ళకి సంబంధం లేదు అన్యాయంగా వాళ్ళని బలిపోసం చేశాడు వాళ్ళ వరకు ఏదన్నా అతను కానీ బెయిల్ పట్టించుకోకపోతే నేను పట్టించుకొని నేను బెయిల్ తీసుకొస్తాను అంతవరకు సాయం చేస్తాను సార్ ఫైనల్గా మీరు పోయే సమయం ఏ సమయానికి మీరు అక్కడికి పోయారు మీరు పోయినప్పటికీ అక్కడ మొత్తం జరిగిపోయింది పన్నెండున్నరకే అంటే ఒకటిన్నరకే జరిగిపోయింది ఆల్మోస్ట్ ఒకటి రాజకీయాల్లో ఇవాళ డిఎస్పీ గారు నిజాయితీగానే అతను ఉద్యోగం చేసి లాభించుంటాడు ఎందుకంటే అధికార పార్టీ కదమ్మా ఎవరైనా ఏం చేస్తారు చేయాల్సిందే ఎదురిస్తే పోస్టులు ఉండవు మారుస్తారు ట్రాన్స్ఫర్ ఇవన్నీ తెలిసినా నేను తప్పు చేసిన దానికి ఈ రోజు జరిగిన విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ప్రతాప్ రెడ్డి ఆదేశాలకు మనం ఎదురు చెప్పినా తప్పని పరిస్థితి నాయకుడితో ప్రయాణం చేసిన దానికి ఈ రోజు మేము శిక్ష అనుభవిస్తున్నాం చాలు చాలు